మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టకర్తి. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, CID అధికారిగా ఉండి ఆ రోజు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి వరుసగా ప్రెస్ మీట్ పెట్టి తనే తీర్పులు ఇచ్చేసినటువంటి సంజయ్ ఇవాళ సస్పెండ్ అయ్యాడు. కారణం ఏంటి? ఎందుకు సస్పెండ్ చేశారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదు చేశారు కాబట్టి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి, ఆ రోజు నీకు అధికారం ఉంది కదా అని చెప్పి నన్ను అరెస్ట్ చేస్తావా అని చెప్పనే కక్ష సాధింపు దూరంతో అరెస్ట్ జరగల. సంజయ్కి ఇచ్చిన అధికార విధుల్ని దుర్వినియోగం చేసి ఐపీఎస్ అధికారిగా తన హోదాని అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఆర్థికంగా ప్రభుత్వానికి కొంత నష్టం కలిగిస్తూ అంతిమంగా లబ్ధిదారుడు ఎవరనేది ఇప్పుడు విచారణ చేయాలి. అంటే కొన్ని ప్రొసీజర్స్ వైలేషన్ జరిగినాయి. అవి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న వందల కోట్లు వేల కోట్ల రూపాయల లూటీలతో పోల్చి చూస్తే ఇదేంటి చాలా చిన్న అమౌంటే కదా, దీనికోసం సస్పెండ్ చేయాలని అనిపించవచ్చు. కానీ ప్రజలు కట్టిన పన్నుల డబ్బు అదేదో వందల కోట్లు వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగితేనే జరిగినట్టు కాదు. ఒక ప్రభుత్వ అధికారి తన విధుల నిర్వహణలో ఒక కోటి రూపాయలు ప్రభుత్వానికి నష్టం కలిగించిన అది నష్టమే. ఇవాళ CID అడిషనల్ డీజీగా ఉన్న సంజయ్ గారు, ఫైర్ సర్వీసెస్ డీజీగా ఉన్న సంజయ్ గారు ఆ రెండు విధుల నిర్వహణలో కూడా తప్పులు చేసినట్టుగా నిర్ధారణ అయింది. ఇది ప్రభుత్వ విజిలెన్స్ విచారణలో పూర్తి సాక్ష్యాధారాలతో నిర్ధారణ అయింది. నిర్ధారణ అయింది కాబట్టి ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల రూల్ పొజిషన్కి సెక్షన్ త్రీ వన్ దానికి అనుగుణంగా ఈరోజు ఆయన్ని సస్పెండ్ చేశారు. ఏం తప్పులు చేశాడు ఆయన? ఫైర్ సర్వీసెస్ డీజీగా ఉండి ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చే ఎన్ఓసీలు ఇష్యూ చేసే యాప్, అగ్ని యాప్ అంటారు అది, ఆ యాప్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పని ఒక టెండర్ పిలిచారు. ఆ టెండర్ పిలిచినప్పుడు ఆ టెండర్లో క్రితియాస్ టెక్నాలజీస్, సవిత్రి టెక్నాలజీస్, ఇంకొకటి మూడు కంపెనీలు పార్టిసిపేట్ చేసినాయి. పార్టిసిపేట్ చేస్తే దాంట్లో ఎల్ వన్గా రాకున్నా కూడా సవిత్రి టెక్నాలజీస్కి టెండర్ ఖరారు చేసేసాడు ఈయన. సరే, ఖరారు చేసావు, పనులు ఏమి జరగకుండానే యాభై తొమ్మిది లక్షలు అడ్వాన్స్ పేమెంట్ చేసేసారు.
ఇదొక వైలేషన్. రెండోది వచ్చేటప్పటికి అదే ఫైర్ డిపార్ట్మెంట్ తరఫున ల్యాప్టాప్లు, యాపిల్ మొబైల్ ఫోన్స్ కొనుగోలు చేశారు. అది కూడా మార్కెట్లో కాంపిటేటివ్ ప్రైస్ కన్నా కూడా ఎక్కువగా ఇదే సవిత్రి టెక్నాలజీస్కి ఆ టెండర్ కట్టబెట్టారు, ఆ కొనుగోలు ఆర్డర్. దాంట్లో కొంత ఆర్థిక దుర్వినియోగం జరిగింది. ఇదొక అంశం. ఇవి కాకుండా సిఐడి అడిషనల్ డీజీగా ఉన్న సందర్భంలో సిఐడి డిపార్ట్మెంట్ నుంచి ఎస్సీలకి సంబంధించి ఎస్టీలకు సంబంధించిన వాళ్ళకి చట్టాల్లో ఉన్న వెసులుబాట్ల గురించి చైతన్యపరచడం కోసం కొన్ని సదస్సులు ఏర్పాటు చేస్తారు. ఈ సదస్సులు ఏర్పాటు చేయడం కోసం అని చెప్పని క్రిత్యాస్ టెక్నాలజీస్ అనే ఒక సంస్థ ద్వారా ఈ సదస్సుల నిర్వహణ జరిగింది. వాళ్ళు అంటే వెన్యూ ఏర్పాటు చేయటం, అక్కడ ఫర్నిచర్ ప్రొవైడ్ చేయటం, రిఫ్రెష్మెంట్స్, వీటన్నిటి కోసం అని చెప్పని క్రిత్యాస్ టెక్నాలజీస్ ఖర్చు పెట్టింది. వాళ్ళకి మేము బిల్లులు చెల్లిస్తున్నామని చెప్పని కోటి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. వాస్తవంగా అయితే క్రిత్యాస్ టెక్నాలజీస్ అనే కంపెనీ వాళ్ళేమి అదనంగా ఆ కంపెనీ ద్వారా కమ్యూనిటీ హాల్స్ లేకపోతే కన్వెన్షన్ సెంటర్స్ ఎంగేజ్ చేసుకొని వాటిలో ఈ సదస్సు నిర్వహణ జరగల. ప్రభుత్వ కార్యాలయాల్లో పోలీస్ సిబ్బంది ద్వారా ఈ సదస్సుల నిర్వహణ జరిగింది. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సదస్సుల నిర్వహణ కోసం పోలీస్ డిపార్ట్మెంట్ ఖర్చు పెట్టింది. ఏమవుద్ది, సహజంగా పోలీస్ డిపార్ట్మెంటు ఒక ప్రోగ్రాం చేస్తున్నాం అన్నప్పుడు ఇవాళ మా స్టేషన్లో కార్యక్రమం ఉందా అని చెప్పని ఆ దగ్గరలో సమోసాలు సప్లై చేసేవాడిని ఎవడికో వీళ్ళు ఆర్డర్లు వేస్తారు, టీ సప్లై చేసేవాడిని, ఫర్నిచర్ కూడా అక్కడ టెంట్ హౌస్ వాళ్ళకి పురమాయిస్తారు.
అవును. అవును. అవును.
పోలీసులకు సంబంధించింది కాబట్టి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వాళ్ళు ఫ్రీగా వేసి వెళ్తారు.
అవును.
అట్లా అన్నీ ఉచితంగానే సమకూరినాయి. ఓవరాల్గా జరిగిన ఖర్చు ఎంత అంటే మూడు లక్షల పదివేలు. కానీ డ్రా చేసిన అమౌంట్ ఎంత అంటే కోటి పదిహేను లక్షల రూపాయలు.
మా హ్యూజ్ అమౌంట్.
మరి ఆయన ఏమనుకున్నాడంటే వాములు వేసే సోమవారాలు ఎదురుగా కనిపిస్తూ ఉన్నారు, వాళ్ళు వందల కోట్లు వేల కోట్లు దోచుకుంటా ఉన్నారు, మరి వాళ్ళ తరపున వాళ్ళు ఇచ్చిన ఆదేశాలని పాటిస్తా నేను, వాళ్ళ పొలిటికల్ ఎజెండాలో భాగంగా వాళ్ళకి రాజకీయ ప్రత్యర్థి అయిన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి మరి ఆయన అన్ని తప్పులు చేశాడు అని చెప్పని అమరావతిలో, హైదరాబాద్లో, ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యర్థిగా వాళ్ళ శ్రేణుల పక్కి నా మీద ఒక వ్యతిరేకత పెరగటానికి నేను ఆస్కారం అయ్యా, మరి అట్లాంటప్పుడు నేను కనీసం ఈ చిలకొట్టుడని కొట్టుకోపోతే ఎట్లా అని చెప్పని ఈ కోటి పదిహేడు లక్షలు కోటి రూపాయల చొప్పున చిన్న చిన్న మొత్తాలు లేపేశాడు.
అవును.
అంటే మామూలుగా అయితే మన స్థాయిలో కోటి రూపాయలు అనేది పెద్ద అమౌంట్, కానీ వాళ్ళ ప్రభుత్వాల్లో జరుగుతున్న దోపిడీతో పోల్చి చూస్తే ఈ కోటి రూపాయలే కదా అనిపిస్తుంది.
అవును.
దీనికే ఒక ఐపీఎస్ అధికారిని సస్పెండ్ చేయాలనిపిస్తుంది. అంటే ఇవాళ కరప్షన్ అనేది అంత ఆర్గనైజ్డ్గా అయిపోయింది, అంత జనరలైజ్ అయిపోయింది.
అవును.
ఆ తినంది ఎవళ్ళే, ఇవాళ ఆ స్థాయిలో హోదాలో కూర్చున్నాక ఎవడు తినకుండా ఉంటున్నాళ్లే అని చెప్పని చాలా జనరలైజ్ చేసేసి మాట్లాడుకుంటున్నారు.
ఉమ్. అందరూ తినేవాళ్ళే. ఉమ్. ఉమ్. అవును.
తినటానికి వీళ్ళకి అధికారం ఇవ్వాలా, ప్రభుత్వ డబ్బుని దుర్వినియోగం చేయడానికి వీళ్ళకి యూనిఫామ్ వేయలా ఒంటి మీద, అలా చేసే వాళ్ళని కట్టడి చేసే బాధ్యతలో వాళ్ళని కూర్చోబెట్టారు.
ఉమ్. అవును. అవును.
కంచే చేనిమేసినట్టుగా ఇవాళ అధికారము, హోదా, ఒంటి మీద యూనిఫాము, చేతిలో ఒక లాఠీ ఉంది కదా అని చెప్పని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రత్యర్థుల మీద వేధింపులకు గురి చేసి ఇవాళ నీ అధికార విధుల్లోనేమో ఈ అవినీతికి పాల్పడ్డప్పుడు ఇవాళ విజిలెన్స్ ద్వారా నిర్ధారణ అయింది కాబట్టి ఖచ్చితంగా రెడీ హ్యాండెడ్కి ఇవాళ సస్పెండ్ అయ్యాడు.
అవును. అవును.
ఇవాళ అదే సంజయ్ అవసరమైతే ఆ రోజు వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఈయనకి వంత పాడుతా కూర్చొని, ఈయన సరసన కూర్చొని ఈయన వాదనని సమర్థిస్తూ మాట్లాడిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఉన్నాడు కదా, అదే పొన్నవోలు సుధాకర్ రెడ్డిని ఇప్పుడు తోడు చేసుకొని మళ్ళొకసారి అమరావతిలో, మళ్ళొకసారి హైదరాబాద్లో, మరొకసారి ఢిల్లీలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి, ఎస్ నిజమే, ఇదిగో నేను కూడా అవినీతికి పాల్పడ్డా, ఇదిగో విజిలెన్స్ వాళ్ళు ఈ సాక్ష్యాలు ఎత్తి చూపారు, నా వల్ల ఈ అవినీతి జరిగింది అని చెప్పని ఇప్పుడు కూడా మరొకసారి ప్రెస్ మీట్లు పెట్టమనండి.
అవును. <laughs> ఉమ్.
ఏం తప్ప? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్కొక్కళ్ళు అంతంత దోచుకోగలింది, మేము ఈ మాత్రం ఈ చిన్న చిన్న అమౌంట్లు కూడా తినే హక్కు లేదా ఎవరు ఆర్డర్ అని చెప్పని అడగమనండి.
<laughs>
మీడియా వాళ్ళని ఆ రోజు వీళ్ళు ఎదురు ప్రశ్నలు వేశారు, ఏంటి మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా అని చెప్పని చెలరేగిపోయాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి.
ఉమ్. ఉమ్.
ఇవాళ మరి అదే పొన్నవోలు సుధాకర్ రెడ్డి సంజయ్ చేసిన ఈ అవినీతి వ్యవహారాల పట్ల కూడా వివరణ ఇవ్వమనండి చూద్దాం.
అవును. Thank you sir, thank you so much.